హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మీ Maldives lo Telugu Ammayini. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నర్సెస్ ఎవరైతే మాల్దీవ్స్కి రావాలనుకుంటున్నారో వాళ్ళు ఏమేమి documents ఉండాలి, ఆ documents ఎలా ఎలా తెచ్చుకోవాలి, ఏంటి, ఏమేమి ఎగ్జామ్స్ రాయాలి, తర్వాత ఇక్కడికి వచ్చాక ఏదే ఏమేమి మనము ఈ జాబ్ కంటిన్యూ చేయాలంటే ఏం ఏం ఎగ్జామ్ రాయాలి అనేసి క్లియర్గా మీకు చెప్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అదర్ జాబ్స్ గురించి కూడా నేను కనుక్కుంటున్నాను, కనుక్కొని నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఆల్సో నేను చెప్తున్నాను, మీరు ఏ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారో ఆ క్వశ్చన్స్కి నేను అన్నింటికి ఆన్సర్ చేస్తున్నాను. సో మీరు ఏం వీడియోస్ ఇవేం చూడకుండా మళ్ళీ సేమ్ రిపీటెడ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో నేనేమంటున్నానంటే ఫస్ట్ మీరు ఆ వీడియోస్ చూడండి, తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అప్పుడు మెసేజ్ చేయండి, అప్పుడు రిప్లై ఇస్తాను. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాము. నార్మల్గా ఎవరైతే నర్సింగ్ చేసింటారో వాళ్ళు మాల్దీవ్స్కి రావాలనుకునే వాళ్ళు ఏమేమి documents కావాలి, ఎలా అప్లై చేయాలి, ఏంటి, ఇవన్నీ పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బీఎస్సీ కానీ జిఎన్ఎం కానీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే English proficiency test compulsory, mandatory. అది లేకుండా ఏ మీకు ఇక్కడ జాబ్ పాసిబుల్ కాదండి. సో ఐఎల్స్ కానీ ఓఈటీ కానీ ఈ టూ ఎలిజిబుల్, ఈ టూ మనం ఇక్కడ రాయాల్సి, మనం ఇండియాలో రాసి ఇక్కడ పాస్ అయ్యాక తర్వాత మనం ప్రాసెస్కి స్టార్ట్ చేయాలి. అది కూడా ఐఎల్స్లో అయితే more than five point five point five plus ఓఈటీలో అయితే మోర్ దాన్ సి అయితే కంపల్సరీ అండి. దీని తర్వాత మనకు టూ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది more than one fifty bedded hospital. ఇప్పుడు మనకు ఎలా అంటే, ఇప్పుడు మనకు సర్టిఫికెట్ వస్తుంది కదా, సర్టిఫికెట్ మనము డిగ్రీ కంప్లీట్ అయినాక మనకు లైసెన్స్ వస్తుంది కదా, లైసెన్స్ వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ అండి. మనకి ఏ రోజైతే లైసెన్స్ వస్తుందో ఆ డేట్ నుంచి మీరు మీరు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకోవాలి. ముందే ఇంటర్న్షిప్లో టూ ఇయర్స్ ఉంది అంటే అది అది కుదరదు. అలా కాదండి, ఆఫ్టర్ లైసెన్స్ మనకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది కూడా more than one fifty bedded hospital అయి ఉండాలి. లైక్ పిహెచ్సిస్లో కానీ దీంట్లో వేటిల్లో చేస్తే ఎలిజిబుల్ కాదు. కంపల్సరీ మనకు more than one fifty bedded hospital అయి ఉంటేనే అది మనకు ఇక్కడ ఎక్స్పీరియన్స్కి పనికొస్తుంది. సో నెక్స్ట్ పీసీసీ గురించి మాట్లాడుకుందాం. పీసీసీ అంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్ అండి. దీనికి అప్లై చేయాలంటే మనకు వ్యాలిడ్ పాస్పోర్ట్ ఉండాలి. తర్వాత మనం ఎలా అయితే పాస్పోర్ట్కి అప్లై చేస్తామో అలాగే అప్లై చేయాలి. అది కూడా టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనకు వచ్చేస్తుంది. మనం అక్కడికి వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతారు, ఏం అడుగుతారు, ప్లే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ they purpose ఏంటి అని అడుగుతారు. ఇలా మాల్దీవ్స్కి వెళ్తున్నాను, నాకు జాబ్ ఇట్లా నా మీరు ఏ జాబ్ అయితే ఆ జాబ్ గురించి చెప్పాలి. సో తర్వాత మనకు ఇలా మనం అంటే మనకి ఎలా పాస్పోర్ట్ అయితే వస్తుందో అలాగే టెన్ ఫిఫ్టీన్ డేస్లో పోలీస్ వచ్చి చెక్ చేస్తాడు. చెక్ చేసిన ఒక వన్ వీక్ ఫోర్ ఫైవ్ డేస్లో మళ్ళీ మనకు పీసీసీ సర్టిఫికేట్ వచ్చేస్తుంది. తర్వాత ఆ పీసీసీ సర్టిఫికేట్ కూడా మనకు వ్యాలిడ్ అయి ఉండాలి. సిక్స్ మంత్స్ తర్వాత అయితే అది వ్యాలిడ్ కాదు, అంటే ఫ్రెష్ది అయి ఉండాలి, సిక్స్ మంత్స్ బిలోనే ఉండాలి. ఎక్స్పైరీ మన స్టార్టింగ్ డేట్ నుంచి సిక్స్ మంత్స్లోనే ఉండాలి, దాని తర్వాత వ్యాలిడ్ కాదు. then ఇంకా గుడ్ స్టాండింగ్ గురించి మాట్లాడుకుందాం. గుడ్ స్టాండింగ్ మనం ఏ యూనివర్సిటీలో అయితే చదివింటామో ఆ యూనివర్సిటీలో కానీ కాలేజ్లో కానీ మనం గుడ్ స్టాండింగ్ తెచ్చుకోవాలి. ఈ పీసీసీ కానీ గుడ్ స్టాండింగ్ కానీ మనకు సిక్స్ మంత్స్ బిలోనే ఉండాలి. మోర్ దాన్ సిక్స్ మంత్స్ అయితే అది వ్యాలిడ్ కాదు. సో మనకు ఫ్రెష్ది అయి ఉండాలి. ఇప్పుడు వన్ ఇయర్ అయింది, ఎయిట్ మంత్స్ అయింది, సెవెన్ మంత్స్ అయింది అంటే కుదరదు. సిక్స్ మంత్స్ బిలోనే ఉండాలి అది డేటు. తర్వాత మనకు documents, మన టెన్త్, ఇంటరు, డిగ్రీ అవన్నీ సర్టిఫికేట్స్ పెట్టుకోవాలి. ట్రాన్స్క్రిప్ట్, ప్రొవిజనల్ ఇవన్నీ పెట్టుకున్నాక మనం అప్లై చేయడానికి, ప్రాసెస్ చేయడానికి ఎలిజిబుల్. సో ఇప్పుడు O E T, O E T or I E L T S score, P C C, good standing, మన ఎక్స్పీరియన్స్ టూ ఇయర్స్, documents అన్నీ గ్యాదర్ చేసినాక మీకు Maldives ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మీరు అడుగుతున్న వీడియోస్ అన్నింటి వేరే జాబ్స్, డాక్టర్స్కు జాబ్స్, హాస్పిటాలిటీ జాబ్స్ ఎలా ఏ ఎలా అప్లై చేయాలి, ఏమేమి ఎక్స్పీరియన్స్ కావాలి, అవన్నీ నేను వీడియోస్ చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి. మీ సపోర్ట్తో నేను ఇంకా చాలా వీడియోస్ చేస్తాను, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తానని కోరుకుంటున్నాను. Thank you for watching.